హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ కస్టర్డ్ అండి. ఎంతో టేస్టీ అయిన ఈ ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేయాలో మనం ఒకసారి ఈ వీడియోలో చూసేద్దామా అండి. మనం ఫస్ట్ ఒక బౌల్ అనేది తీసుకోవాలి. నేను త్రీ దాకా కస్టర్డ్ పౌడర్ అనేది తీసుకుంటున్నానండి. కాచి ఉంచిన మనం పాలు అనేది ఈ పౌడర్లో అనేది వేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి స్పూన్ తోటి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది మిల్క్లో మంచిగా మిక్స్ అయిపోయిందండి. ఇది మనం పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఫస్ట్ మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుంటున్నాము. వన్ లీటర్ దాకా నేను పాలు తీసుకుంటున్నానండి. ఈ పాలు అనేది మనం మంచిగా కాచుకోవాలి. పాలు వచ్చేసి మంచిగా పొంగుతున్నాయి చూడండి. ఈ పాలు మంచిగా మనం మరిగించుకోవాలి. ఇలా ఒకసారి గంటతోని ఎక్కడ కింద పాలు అనేది అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. మంచిగా ఉడుకుతున్నాయి పాలు. మనం ముందుగానే కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ అనేది మిల్క్లో అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే కింద అడుగు పట్టేస్తుంది. మనం కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ దాకా ఇలా కలుపుతూ ఉంచుకుంటే చాలు అండి. ఎక్కడ అడుగు పట్టకుండా ఇలా గంటెతోటి ఇలా కలుపుతూనే ఉండాలండి. ఒక కప్పు దాకా నేను షుగర్ అనేది తీసుకుంటున్నానండి. ఇలా షుగర్ కరిగేలాగా మనం గంటెతోటి ఇలా కలుపుతూ ఉండాలండి. షుగర్ అనేది బాగా కరిగిపోయిందండి. మనం ఇలా కలుపుతూ ఉంటేనే కింద అడుగు పట్టకుండా ఉంటుందండి. మనం పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇది చల్లార్చుకోవాలి. మనం ఫ్రూట్ కస్టర్డ్కి కావాల్సిన బనానా, యాపిల్, గ్రేప్స్, దానిమ్మ గింజలు తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేరేవి ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చల్లగైన కస్టర్డ్లో మనం ఫస్ట్ గ్రేప్స్ అనేది తీసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు, యాపిల్ కూడా ఒక కప్పు తీసుకుంటున్నా సన్నగా తరిగినది, దానిమ్మ గింజలు ఒక కప్పు, లాస్ట్కి వచ్చేసి ఒక బనానా అనేది కప్ బనానా అనేది తీసుకుంటున్నానండి. ఇలా అన్నీ కలిసేలాగా మనం కలుపుకోవాలి.
ఒక టూ త్రీ అవర్స్ అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయ్యాక మనం తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ custard fruit salad is ready అండి. మనం మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో టూ త్రీ అవర్స్ పెట్టుకుందాము. ఓపెన్ చేసి చూద్దామండి. ఎంతో టేస్టీ అయిన ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ వచ్చేసి రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching my videos అండి. బాయ్ బాయ్ అండి.